భారత ఉపఖండంలో వైదిక సంస్కృతి వ్యాప్తి అనేది ఒకేసారి జరిగిన సైనిక విజయం కాదు. ఇది వలసలు, సమ్మేళనం మరియు రాజరిక అనుసంధానం ద్వారా శతాబ్దాల పాటు సాగిన ఒక నెమ్మదైన ప్రక్రియ. ఇది వాయువ్య భారతదేశంలోని పరిమితమైన యజ్ఞ, యాగాదుల మతం నుండి ఉపఖండం అంతటా విస్తరించిన ప్రధాన సంస్కృతిగా పౌరాణిక హిందూమతం రూపాంతరం చెందింది. దీని కాలక్రమానుసార విస్తరణ మరియు వారు ఉపయోగించిన పద్ధతుల వివరాలు ఇక్కడ ఉన్నాయి. కాలానుగుణ విస్తరణ, క్రోనలాజికల్ ఎక్స్పాన్షన్. ఒకటి. తొలి వేద కాలం, రెండు వేల ఐదు వందలు బీసీఈ ఆరంభం. ప్రాంతం సప్తసింధు, ప్రస్తుత పంజాబ్ మరియు హర్యానా. అప్పట్లో దేవాలయాలు లేదా విగ్రహాలు లేవు. ఇంద్రుడు, అగ్ని వంటి ప్రకృతి దేవతలకు యజ్ఞాలు చేయడం వీరి ఆరాధనగా ఉండేది. రెండు. మలివేద కాలం, పదహారు వందలు బీసీఈ, తూర్పు వైపు విస్తరణ. ప్రాంతం గంగా మైదాన ప్రాంతాలకు విస్తరణ, పశ్చిమ ఉత్తర ప్రదేశ్ మరియు బీహార్. కీలక అంశం ఇనుము సాంకేతికత. ఇనుము వాడకం వల్ల గంగా పరివాహక ప్రాంతంలోని దట్టమైన అడవులను నరకడం సులభమైంది. రాజకీయ మార్పు, గిరిజన సభాల స్థానంలో కేంద్రీకృత రాజ్యాలు, జనపదాలు ఏర్పడ్డాయి. కురు, పాంచాల ప్రాంతం వైదిక ధర్మానికి కేంద్రంగా మారింది. కలయిక, తూర్పుకు వెళ్లే కొద్దీ వారు వైదిక భాష మాట్లాడని వారిని, మగధవాసులను కలిశారు. ఈ కాలంలో వచ్చిన అథర్వణ వేదంలో స్థానికుల మంత్రాలు, తంత్రాల ప్రభావం ఎక్కువగా కనిపిస్తుంది. మూడు. మౌర్య మరియు మౌర్యానంతర కాలం, మూడు వందలు బీసీఈ. సవాలు, బౌద్ధ మరియు జైన మతాల ఆవిర్భావం, అశోకుని వంటి చక్రవర్తుల మద్దతుతో వైదిక ఆధిపత్యానికి కొంతకాలం అడ్డుకట్ట వేసింది. పునరుజ్జీవనం, శుంగ మరియు శాతవాహన వంశాలు. శుంగులు ఉత్తర భారతం, బౌద్ధంపై వైదిక ఆధిపత్యాన్ని చాటడానికి పుష్యమిత్ర శుంగుడు అశ్వమేధ యాగం వంటి పెద్ద క్రతువులను తిరిగి ప్రారంభించాడు. శాతవాహనులు దక్కన్, దక్షిణ భారతం, వీరు బౌద్ధాన్ని ఆదరించినప్పటికీ వైదిక యజ్ఞాలను చేసిన బ్రాహ్మణులు. వీరు దక్షిణాన బ్రాహ్మణులకు పన్ను లేని భూములను దానం చేయడం ప్రారంభించారు. ఇది దక్కన్లో వైదిక సంస్కృతికి పునాది వేసింది. నాలుగు. గుప్తుల స్వర్ణయుగం, నాలుగు వందలు సిఈ, పౌరాణిక మార్పు. ప్రాంతం ఉత్తర భారతదేశం మొత్తం, దక్షిణాదిపై బలమైన ప్రభావం. రూపాంతరం, వైదిక సంస్కృతి పౌరాణిక హిందూమతంగా మారింది. యజ్ఞాల స్థానంలో లేదా వాటితో పాటు దేవాలయ ఆరాధన మరియు విగ్రహారాధన వచ్చాయి.
క్రోడీకరణ. రామాయణ, మహాభారత ఇతిహాసాలు మరియు పురాణాలు లిఖితపూర్వకంగా సంస్కృతంలో క్రోడీకరించబడ్డాయి. ఇది సామాన్య ప్రజలకు మతాన్ని చేరువ చేసింది. ఐదు. దక్షిణ భారత విస్తరణ, పల్లవులు, చాళుక్యులు, చోళులు. ప్రక్రియ నాలుగో శతాబ్దం నుండి తొమ్మిదో శతాబ్దం వరకు తమ పాలనకు గుర్తింపు కోసం దక్షిణ భారత రాజులు బ్రాహ్మణ సమూహాలను వచ్చి స్థిరపడమని ఆహ్వానించారు. సమ్మేళనం వైదిక దేవుళ్ళు, విష్ణువు, శివుడు స్థానిక ద్రవిడ దేవుళ్లతో కలిసిపోయారు. ఉదాహరణకు మాయోన్ కృష్ణుడిగా, సేయోన్ సుబ్రహ్మణ్యేశ్వరుడిగా గుర్తించబడ్డారు. వైదిక మత వ్యాప్తికి ఉపయోగించిన వ్యూహాలు మరియు పద్ధతులు. భారతదేశం యొక్క ఆర్యులీకరణ అనేది బలవంతపు మత మార్పిడి కాదు. దీనికి నాలుగు ప్రధాన సామాజిక, రాజకీయ వ్యూహాలు ఉపయోగపడ్డాయి. ఒకటి. అగ్రహార వ్యవస్థ, భూదానాలు. ఇది అత్యంత ప్రభావవంతమైన పద్ధతి. రాజులు విద్యావంతులైన బ్రాహ్మణులకు పన్ను లేని గ్రామాలను అగ్రహారాలు లేదా బ్రహ్మదేయాలు దానం చేసేవారు. విధానం: బ్రాహ్మణులు అభివృద్ధి చెందని గిరిజన ప్రాంతాలకు వలస వెళ్లేవారు. వారు తమతో పాటు పంచాంగం, వ్యవసాయం కోసం మెరుగైన వ్యవసాయ పద్ధతులు, నాగలి సాగు మరియు సంస్కృత భాషను తీసుకువెళ్లారు. ఫలితం: ఈ గ్రామాల వ్యవసాయ విజయాన్ని చూసి స్థానిక తెగలు క్రమంగా బ్రాహ్మణుల ఆచారాలను మరియు సామాజిక శ్రేణులను స్వీకరించారు. రెండు. సంస్కృతీకరణ, దేవుళ్ల విలీనం, సంస్కృటైజేషన్. స్థానిక మతాలను నాశనం చేయడానికి బదులుగా వైదిక సంస్కృతి వాటిని తనలో కలుపుకుంది. విధానం: స్థానిక గిరిజన దేవతను పార్వతి లేదా లక్ష్మి యొక్క అవతారం గా ప్రకటించేవారు. స్థానిక వీరుడిని పాండవులలో ఒకరిగా గుర్తించేవారు. ఉదాహరణ: వైదిక దేవుడైన రుద్రుడు మరియు స్థానిక యోగ దేవుడి భావనల కలయికతో శివుడు ఏర్పడ్డాడు. దీనివల్ల స్థానిక ప్రజలు తాము జయించబడ్డామని భావించకుండా కొత్త మతాన్ని స్వీకరించారు. మూడు. రాజరిక గుర్తింపు, క్షత్రియకరణ. గిరిజన నాయకులు మరియు వైదిక మతం లేని రాజులు ఉన్నత హోదాను కోరుకున్నారు. బ్రాహ్మణులు వారికి ఒక పరిష్కారాన్ని చూపారు. ఒప్పందం: గిరిజన నాయకుడి కోసం బ్రాహ్మణులు హిరణ్యగర్భ, బంగారు గర్భం వంటి గొప్ప క్రతువులను నిర్వహించేవారు. ఫలితం: ఆ నాయకుడు క్షత్రియుడిగా, చట్టబద్ధమైన హిందూ రాజుగా పునర్జన్మ పొందేవాడు. ప్రతిఫలంగా రాజు తన రాజ్యంలో వర్ణ వ్యవస్థను, కుల వ్యవస్థ అమలు చేసేవాడు. ఇది రాజు మరియు పురోహితుడి మధ్య పరస్పర లాభదాయక సంబంధాన్ని ఏర్పరచింది. నాలుగు. వ్రాత్యస్తోమ క్రతువు, వృత్యాస్తోమ రిచువల్. వేద గ్రంథాలలో వ్రాత్యస్తోమ అనే ప్రత్యేక క్రతువు ప్రస్తావించబడింది. ఉద్దేశ్యం: ఇది ఒక సామూహిక శుద్ధీకరణ క్రతువు. వైదిక నియమాలను పాటించని సమూహాలను వ్రాత్యులు వైదిక మతంలోకి మార్చడానికి దీనిని ఉపయోగించేవారు. విదేశీ సమూహాలను శకులు, హూణులు వంటి వారిని కుల వ్యవస్థలోకి తీసుకురావడానికి ఇది ఉపయోగపడింది.
వైదిక దేవుళ్ళు పురాణ కాలానికి వచ్చేసరికి భారతదేశంలోని వివిధ ప్రాంతాల స్థానిక, గిరిజన మరియు జానపద దేవుళ్లతో ఇండిజినస్ గాడ్స్ కలిసిపోయి పౌరాణిక దేవుళ్ళు గా ఎలా మారారో ఇక్కడ వివరించబడింది. దీనిని దైవ సమ్మేళనం, డివైన్ అసిమిలేషన్ లేదా సంస్కృతీకరణ అని అంటారు. వేదాలలో ఇంద్రుడు, అగ్ని, వరుణుడు ప్రధాన దేవుళ్లుగా ఉండగా, పురాణాల నాటికి శివుడు, విష్ణువు, శక్తి అమ్మవార్లు ప్రధాన దైవాలుగా మారారు. ఈ మార్పులో స్థానిక సంస్కృతుల ప్రభావం చాలా ఉంది. వివిధ భౌగోళిక ప్రాంతాల నుండి వైదిక దేవుళ్లతో మమేకమైన స్థానిక దేవుళ్ల వివరాలు ఇక్కడ ఉన్నాయి. ఒకటి. శివుడు, రుద్రుడు ప్లస్ స్థానిక పశుపతి లింగం. వేదాలలో రుద్రుడు ఒక ఉగ్రమైన ప్రకృతి దేవుడు. కానీ పురాణ శివుడు అనేక స్థానిక సంస్కృతుల కలయిక. సింధు, ద్రావిడ మూలాలు, మొహెంజోదారోలో దొరికిన పశుపతి జంతువుల దేవుడు మరియు ద్రావిడ సంస్కృతిలో ఉన్న లింగ ఆరాధన, సారావంతమైన రాతి పూజ వైదిక రుద్రుడితో కలిసిపోయి శివలింగ ఆరాధనగా మారింది. గిరిజన వేటగాడు కిరాత అనేక గిరిజన తెగలు అడవిలో వేటాడే దేవుడిని పూజించేవి. మహాభారతంలో శివుడు కిరాత వేటగాడు రూపంలో అర్జునుడిని పరీక్షించడం ఈ విలీనానికి నిదర్శనం. శ్రీశైల మల్లికార్జునుడు ఆంధ్రప్రదేశ్ శ్రీశైల మల్లికార్జునుడిని స్థానిక చెంచు గిరిజనులు తమ అల్లుడిగా భావిస్తారు. వారి స్థానిక దైవం మల్లన్న వైదిక శివుడిగా మారిన తీరు దీనికి అద్దం పడుతుంది. రెండు. విష్ణువు, కృష్ణుడు, సూర్యదేవుడు ప్లస్ పశువుల కాపరి. వేదాలలో విష్ణువు సూర్యుని అంశం ఆదిత్యుడు. కానీ పురాణ విష్ణువు మూడు ప్రధాన స్థానిక ఆరాధనల కలయిక. నారాయణ నీటిపై నివసించే ఆదిమ దేవుడు. వాసుదేవ కృష్ణుడు పశ్చిమ భారతదేశంలోని మధుర ప్రాంతం వృష్టి అనే క్షత్రియ వంశానికి చెందిన వీరుడు. గోపాలుడు సంచార జాతులు యాదవులు గొల్లలు పూజించే పశువుల కాపరి మరియు బాలదేవుడు. ఈ ముగ్గురు కలిసి పురాణాలలో శ్రీకృష్ణుడిగా విష్ణు అవతారంగా స్థిరపడ్డారు. మూడు. నరసింహస్వామి ఆంధ్ర, తెలంగాణ సింహ ఆరాధన. నరసింహ ఆరాధన ప్రధానంగా ఆంధ్ర మరియు తెలంగాణ అటవీ ప్రాంతాల్లో ఎక్కువగా కనిపిస్తుంది. ఉదా అహోబిలం, కదిరి, యాదగిరిగుట్ట. స్థానిక మూలాలు దక్కన్ పీఠభూమిలోని గిరిజన తెగలు, ముఖ్యంగా చెంచులు, సింహాన్ని లేదా సింహపు తల ఉన్న అటవీ దేవుడిని పూజించేవారు. అహోబిలంలో చెంచులు నరసింహుడిని ఓబులేసు అని, చెంచు లక్ష్మిని తమ ఆడపడుచుగా భావిస్తారు. విలీనం ఈ ఉగ్రమైన గిరిజన దేవుడిని విష్ణువు యొక్క నరసింహ అవతారం గా పురాణాలలో చేర్చారు.
నాలుగు. జగన్నాథుడు, ఒడిశా, సబర గిరిజన దేవుడు. పూరీ జగన్నాథుడు వైదిక విష్ణువుగా పూజలందుకుంటున్నా, ఆయన మూలాలు పూర్తిగా గిరిజన సంస్కృతికి చెందినవి. నీలమాధవుడు, ఒడిశా అడవుల్లోని సబర గిరిజనులు నీలమాధవ అనే పేరుతో ఒక చెక్క దొంగను దారు పూజించేవారు. విలీనం, ఈ గిరిజన దేవుడే కాలక్రమేణా జగన్నాథుడిగా కృష్ణుడి రూపం మారాడు. అందుకే నేటికీ జగన్నాథుని విగ్రహాలు చెక్కతోనే ఉంటాయి, రాతితో కాదు. మరియు రథయాత్ర సమయంలో గిరిజన సామాజిక వర్గాలకు దైతాపతులు ప్రత్యేక పూజా హక్కులు ఉంటాయి. ఐదు. మురుగన్, సుబ్రహ్మణ్యేశ్వరుడు, తమిళనాడు. మురుగన్ సంగం కాలం నాటి ప్రాచీన తమిళ దేవుడు మురుగన్. ఇతను కొండ ప్రాంతాలకు కురింజీ దేవుడు, నెమలి వాహనంతో ఉండే అందమైన వీరుడు. విలీనం, ఉత్తర భారతదేశంలో వైదిక దేవుడైన స్కందుడు, కార్తికేయుడు, కుమారస్వామి అనే యుద్ధ దేవుడితో మురుగన్ కలిసిపోయాడు. ఫలితంగా మురుగన్ సుబ్రహ్మణ్యేశ్వరుడిగా పురాణాలలో ప్రసిద్ధికెక్కాడు. ఆరు. అమ్మవార్లు, గ్రామ దేవతలు ప్లస్ శక్తి. భారతదేశం అంతటా ప్రతి గ్రామానికి ఒక గ్రామ దేవత ఉంటుంది. ఉదాహరణకు తెలుగు రాష్ట్రాల్లో పోలేరమ్మ, ఎల్లమ్మ, మైసమ్మ, పోచమ్మ. విలీనం, మొదట్లో ఈ దేవతలకు వైదిక సంబంధం లేదు. కానీ పురాణ కాలంలో ఈ ఉగ్రమైన స్థానిక తల్లులందరినీ శివుని భార్య అయిన పార్వతి లేదా దుర్గా, కాళీ అవతారాలుగా వర్ణించారు. వింధ్యవాసిని, వింధ్య పర్వతాలలో నివసించే ఆటవిక జాతులు పూజించే దేవత వింధ్యవాసిని ని దుర్గాదేవిగా మార్చారు. ఏడు. విఠోబా, మహారాష్ట్ర. పండరీపురంలోని విఠోబా, విఠలుడు, మహారాష్ట్రలో అత్యంత ప్రజాదరణ పొందిన దేవుడు. మూలం, ఇతను మొదట్లో కన్నడ మరియు మరాఠీ పశువుల కాపరుల దేవుడు. విలీనం, భక్తి ఉద్యమ కాలంలో ఇతనిని శ్రీకృష్ణుడి, విష్ణువు స్వరూపంగా గుర్తించారు. ఈ విధంగా వైదిక మతం స్థానిక ప్రజల నమ్మకాలను తిరస్కరించకుండా వారి దేవుళ్లను తనలో కలుపుకోవడం అసిమిలేషన్ ద్వారా భారతదేశం అంతటా విస్తరించింది.